మిత్రులారా, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు కర్నూలుకు వస్తున్నటువంటి సందర్భంగా ఈ దినం కర్నూలు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడంలో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకండి, రాయలసీమకు న్యాయం చేయండి అని వారికి ఒక విజ్ఞప్తిని చేస్తూ ఉన్నాం. రాయలసీమ న్యాయవాదుల తరపున గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మరియు గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి రాయలసీమ ముఖద్వారమైన కర్నూలు నగరానికి స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈ ఇద్దరు నాయకులు రాయలసీమ నేలపై అడుగెడుతున్న సందర్భంగా ప్రజలంతా ఎంతో ఆనందాన్ని, ఆశను వ్యక్తం చేస్తున్నారు. అయితే అదే సమయంలో ఈ సందర్శన రాయలసీమ ప్రజల దశాబ్దాలుగా నెరవేరని ఒక న్యాయబద్ధమైనటువంటి హక్కును అది గుర్తు చేస్తూ ఉంది. అదేంటంటే కర్నూలులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేయాలనేటువంటి వాగ్దానం. ఈ వాగ్దానం, ఈ తీర్మానం, ఈ అమలు ఎక్కడ ఉన్నది? రెండు వేల పద్దెనిమిదిలో గత పదవీ కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో సభలో ప్రకటించారు, రాయలసీమలో హైకోర్టు బెంచ్ని కర్నూలులో ఏర్పాటు చేస్తామని, శాశ్వత బెంచ్ని ఏర్పాటు చేస్తామని. ఈ హామీ ఆ రోజు ఎందుకు వచ్చిందంటే, ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి రాయలసీమ ప్రజలు, రాయలసీమ న్యాయవాదులు చేస్తున్నటువంటి పోరాటానికి ప్రతిస్పందనగా ఆ హామీ వచ్చింది. ఈ డిమాండు శ్రీబాగ్ ఒడంబడిక స్ఫూర్తిని ప్రతిబింబిస్తూ రాష్ట్ర విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కర్నూలులో ఉంటే రాజధాని గుంటూరులో ఉండాలని, లేదా మరి కర్నూలులో రాజధాని ఉంటే అక్కడ హైకోర్టు ఉండాలన్నటువంటి ఒక నిర్ణయం ప్రకారం ఇది జరిగినటువంటి పరిస్థితిని మనం గమనించాలి. అయితే హైకోర్టు బదులు హైకోర్టు బెంచ్ని వారు వాగ్దానం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి తర్వాత మరి ఆ వాగ్దానం పక్కన మూలన పడింది. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం కూడా అమరావతిలోనే హైకోర్టును ఏర్పాటు చేస్తామని, అమరావతి నుంచి హైకోర్టును కర్నూలుకు మార్చుతామని, ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పి ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోలేదు. రెండు వేల ఇరవై నాలుగులో వారు అధికారాన్ని కోల్పోయారు. ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వాలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో కర్నూలులో హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఆ రోజు దాంట్లో వాగ్దానం చేసినటువంటి విషయాన్ని గుర్తు చేసుకోవాలా. అదేవిధంగా బీజేపీ అయితే ఒక అడుగు ముందుకు పోయి రాయలసీమ డిక్లరేషన్ను పెట్టి కర్నూలులోనే హైకోర్టు ఏర్పాటు చేయాలని కూడా ఒక ప్ర ప్రతిపాదన, దానికి కట్టుబడి ఉన్నామని కూడా ప్రకటన చేసింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ యొక్క జన ఈ యొక్క టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ ఇరవై తారీఖున రాష్ట్ర మంత్రివర్గంలో కర్నూలులో హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేయాలన్నటువంటి ప్రతిపాదనను ఆమోదించి ఆ తర్వాత మరుసటి రోజు అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసినారు. ఆ తీర్మానంలో శ్రీబాగ్ ఒడంబడికను వారు ప్రస్తావిస్తూ ప్రాంతీయ సమతుల్య అభివృద్ధి కొరకు ఇది అవసరమని కూడా పేర్కొన్నారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రతిపాదనను హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి యొక్క సలహా కోసం, కన్సల్టేషన్ సంప్రదింపుల కోసం, వారి యొక్క కన్సెంట్ సమ్మతి కోసం పంపింది. అయితే ఇది ఒక రాజ్యాంగపరమైనటువంటి ప్రక్రియ, ఒక ఫార్మాలిటీ, ఒక సాంప్రదాయం. అయితే ఆ తర్వాత మరి దురదృష్టవశాత్తు ఎటువంటి తదుపరి చర్యలు ఏవి కూడా వేగం అందుకోలేదు. ఎందుకంటే దీంట్లో చట్టపరమైనటువంటి అపోహలు ఏమైనా ఉంటే అవి కూడా నివృత్తి చేయాలి. హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడం అనేది కేంద్ర ప్రభుత్వం పరిధిలోని అంశం కాదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం మరియు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మధ్యన సంప్రదింపుల తర్వాత తీసుకునేటువంటి నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం చట్టం కూడా ఇదే చెప్తా ఉంది. కేంద్రం కే పాత్ర కేవలం అధికారిక అనుమతి ఇవ్వడం, నోటిఫికేషన్ జారీ చేయడం మాత్రమే. అది కూడా ప్రధానమంత్రి ప్రధాన న్యాయమూర్తి అంగీకారం వచ్చిన తర్వాత కేంద్ర న్యాయశాఖ మంత్రి ఈ విషయాన్ని పార్లమెంట్లో పదే పదే స్పష్టంగా కూడా చెప్పారు. కాబట్టి దీనిలో కేంద్రం పైన బాధ్యతలు మోపడం అన్నది సరైనటువంటి విషయం కాదు. ఇంకా ఆలస్యం ఎందుకు? రాయలసీమ ప్రజలు సమాధానాన్ని అడుగుతా ఉన్నారు. ఈ సందర్భంగా మీరు తమరు ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతానికి వస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో హైకోర్టు రిజిస్ట్రారు కర్నూలు కలెక్టర్ను సంప్రదించి పదహైదు మంది న్యాయమూర్తులు, సిబ్బంది, ఇతర సౌకర్యాలపైన ఎటువంటి ఇక్కడ మరి ప్లేసెస్ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందని చెప్పి నివేదిక ఇవ్వమని కోరినారు. జిల్లా యంత్రాంగం కూడా అవసరమైనటువంటి అన్ని వివరాలను సమర్పించినట్లు సమాచారం. కాబట్టి ఇప్పటి వరకు ప్రధాన న్యాయమూర్తి నుండి అధికారిక అంగీకారం అంటే కన్సెంట్ అనేది రాలేదు. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ న్యాయ శాఖ కూడా ఈ విషయం పైన ఎంతవరకు ముందుకు ఈ ఈ యొక్క సంఘటన, ఈ యొక్క పరిస్థితిని తీసుకున్నదో ఆ చర్యలు కూడా మరి ప్రజలకైతే అవగతం కాలేదు. రెండు వేల ఇరవై ఐదులో జూన్లో మంత్రి నారా లోకేష్ ఈ విషయమై కేంద్ర హోంమంత్రిని కూడా ఢిల్లీలో కలిశారని వార్తలు వచ్చాయి. మరి ఇక్కడ హైకోర్టు సమ్మతి తెలిపితే కేంద్రం నోటిఫై చేయడానికి ఏమాత్రం కూడా ఆలస్యం పట్టదు. మనం ఒక్కటి గమనించాలి, ఇక్కడ మన పొరుగు రాష్ట్రమైనటువంటి మహారాష్ట్రలో ఇప్పటికే ముంబైలో ప్రధానమైనటువంటి కోర్టు, ప్రధానమైనటువంటి బెంచి, మరి అదేవిధంగా నాగపూర్, ఔరంగాబాద్లో మరి బెంచెస్, హైకోర్టు బెంచెస్ ఉన్నాయి. వారు గత ఈ మధ్య కాలంలోనే మరి వాళ్ళు నిర్ణయం తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించిన కొద్ది కాలానికే మరి ఇక్కడ మరొక హైకోర్టు బెంచ్ని కొల్హాపూర్లో మరి స్టార్ట్ చేశారు, నోటిఫై చేశారు. అక్కడ ఫంక్షనింగ్ కూడా ప్రారంభమైంది. మరి ఈ ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు బెంచ్ ఏర్పాటు ఆలస్యం ప్రజలకు అర్థం కావడం లేదు, మనకు నిరాశ కూడా కలిగిస్తున్నటువంటి విషయం. రాయలసీమ చారిత్రాత్మకంగా విస్మరించినటువంటి ప్రాంతమని అందరికీ కూడా తెలుసు. రాయలసీమ ప్రజలు ఎన్నో దశాబ్దాలుగా అభివృద్ధి, పెట్టుబడులు, సంస్థల విషయంలో పక్కన పెట్టబడ్డారు. పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి యాభై ఆరు సంవత్సరం వరకు ఆంధ్ర రాష్ట్ర రాజధానిగా కర్నూలు అయినప్పటికీ దాని యొక్క అభివృద్ధిని పూర్తిగా విస్మరించినటువంటి పరిస్థితి. చాలామంది ముఖ్యమంత్రులు ఈ ప్రాంతానికి చెందిన వారు అనేటువంటి వారు అయినప్పటికీ అభివృద్ధి దిశగా ఈ ప్రాంతాన్ని మరి చేయడానికి ఏమాత్రం కూడా ఏకాగ్రత కనపరిచినట్లు కూడా కనపడడం లేదు. సో కర్నూలులో హైకోర్టు బెంచి ప్రాంత అది యాక్చువల్గా మనకు హైకోర్టు ఉండాలి, అయినా కూడా హైకోర్టు బెంచ్ ఏర్పాటు ఒక ప్రాంతీయ సమానత్వానికి, స- న్యాయ ఆ, సులభతకు, అదేవిధంగా పరిపాలన వికేంద్రీకరణకు ఒక చిన్న సంకేతం. ఇది రాజకీయ విషయం కాదు. ఇది ఈ ప్రాంత ప్రజల యొక్క ఒక రాజ్యాంగ హక్కు. ఇది ప్రభుత్వం యొక్క నైతిక బాధ్యత. కాబట్టి ఈ పరిస్థితుల్లో మేము రాయలసీమ న్యాయవాదులంగా రాయలసీమ ప్రాంత ప్రజల తరపున ఈ అంశంపై తక్షణమైనటువంటి చర్య తీసుకొని ఇచ్చినటువంటి హామీని వెంటనే అమలు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థిస్తున్నాం. అదేవిధంగా ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఈ యొక్క విషయంలో పూర్తి సహకారం అందించాలని, ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇక్కడ హైకోర్టు శాశ్వత బెంచి పనిచేసే విధంగా నోటిఫికేషన్ వచ్చి పని ప్రారంభించాలని చెప్పి నేను మీ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాయలసీమ ప్రజలు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. హైకో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడం ఇక ఏమాత్రం కూడా ఆలస్యం కాకూడదు. ఇది ఒక రాజ్యాంగ న్యాయం, రాజకీయ సమన్యాయం మరియు నైతిక సమగ్రతకు ప్రతీక. మరి ఈ విధంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు వస్తున్నటువంటి సందర్భంగా తప్పనిసరిగా ఒక మరి ఒక నిర్ణయం, గట్టి నిర్ణయం వెలువడుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.